త్యాగాల తల్లివో మా అందరి మాతవో, త్యాగాల తల్లివో మా అందరి మాతవో, అమ్మ రమాబాయివో అంబేడ్కర్ రామువో, అమ్మ రమాబాయివో అంబేడ్కర్ రామువో, నీ త్యాగము మరువగలమ తల్లి మేము, నీ త్యాగము మరువగలమ తల్లి మేము, నీ స్ఫూర్తిని విడువగలమా అమ్మా మేము, నీ స్ఫూర్తిని విడువగలమా అమ్మా మేము. త్యాగాల తల్లివో మా అందరి మాతవో, త్యాగాల తల్లివో మా అందరి మాతవో, అమ్మ రమాబాయివో అంబేడ్కర్ రామువో, అమ్మ రమాబాయివో అంబేడ్కర్ రామువో. కన్న బిడ్డలని కూడా మా కోసము కోల్పోయి, కన్న బిడ్డలని కూడా మా కోసము కోల్పోయి, మమ్మల్ని కన్న బిడ్డలుగా భావించినావు, మమ్మల్ని కన్న బిడ్డలుగా భావించినావు. కడుపు కోత భరించి కన్నీళ్లను దిగమృంగి, కడుపు కోత భరించి కన్నీళ్లను దిగమింగి, అంబేడ్కరు విజయానికి రహదారులు వేసినావు, అంబేడ్కరు విజయానికి రహదారులు వేసినావు. నీ త్యాగము మరువగలమ తల్లి మేము, నీ త్యాగము మరువగలమ తల్లి మేము, నీ స్ఫూర్తిని విడువగలమా అమ్మా మేము, నీ త్యాగము మరువగలమ తల్లి మేము, నీ స్ఫూర్తిని విడువగలమా అమ్మా మేము. త్యాగాల తల్లివో మా అందరి మాతవో, త్యాగాల తల్లివో మా అందరి మాతవో, అమ్మ రమాబాయివో అంబేడ్కర్ రామువో, త్యాగాల తల్లివో మా అందరి మాతవో. నీ త్యాగము లేకుంటే ఆయన మా తండ్రవునా, నీ త్యాగము లేకుంటే ఆయన మా తండ్రవునా, నీ అండే లేకుంటే ఆయన చరితార్థుడవునా, నీ త్యాగము లేకుంటే ఆయన మా తండ్రవునా, నీ అండే లేకుంటే ఆయన చరితార్థుడవునా, నీ స్ఫూర్తే లేకుంటే ఆయన మహనీయుడవునా, నీ స్ఫూర్తే లేకుంటే ఆయన మహనీయుడవునా, నీ తోడే లేకుంటే ఆయన విజ్ఞానవునా, నీ తోడే లేకుంటే ఆయన విజ్ఞానవునా.
నీ త్యాగము మరువగలమ తల్లి మేము, నీ త్యాగము మరువగలమ తల్లి మేము, నీ స్ఫూర్తిని విడువగలమా అమ్మా మేము, నీ త్యాగము మరువగలమ తల్లి మేము. మా బతుకుకు వెలుగునిచ్చే కన్న తల్లి నీవమ్మా, మా బతుకుకు వెలుగునిచ్చే కన్న తల్లి నీవమ్మా. మా అందరి బాధ తీర్చే భాగ్యరేఖ నీవమ్మా, మా బతుకుకు వెలుగునిచ్చే కన్న తల్లి నీవమ్మా, మా అందరి బాధ తీర్చే భాగ్యరేఖ నీవమ్మా. ధన్యజీవి దయామయీ భరత సాధ్వి ఓయమ్మా, ధన్యజీవి దయామయీ భరత సాధ్వి ఓయమ్మా, మా చీకటి తరలించే క్రాంతిమయీ నీవమ్మా, మా చీకటి తరలించే క్రాంతిమయీ నీవమ్మా. నీ త్యాగము మరువగలమ తల్లి మేము, నీ త్యాగము మరువగలమ తల్లి మేము, నీ స్ఫూర్తిని విడువగలమా అమ్మా మేము, నీ త్యాగము మరువగలమ తల్లి మేము. త్యాగాల తల్లివో మా అందరి మాతవో, త్యాగాల తల్లివో మా అందరి మాతవో, అమ్మ రమాబాయివో అంబేద్కరు రామువో, అమ్మ రమాబాయివో అంబేద్కరు రామువో, నీ త్యాగము మరువలేము తల్లి మేము, నీ త్యాగము మరువలేము తల్లి మేము, నీ స్ఫూర్తిని విడువలేము అమ్మా మేము, నీ స్ఫూర్తిని విడువలేము అమ్మా మేము.